జీహెచ్ఎంసీ వర్కర్స్‌కి ఇల్లు కట్టించమని చెప్పేసేసి రేవంత్ రెడ్డి గారికి చెప్పాలి అని చెప్పి మీరు కానీ మరి పది సంవత్సరాల నుంచి పదవిలో కేసీఆర్ గారు ఉన్నారు కదా!
అంటున్నాడు. అవును.
మరి జీహెచ్ఎంసీ వర్కర్స్‌కి ఇల్లు కట్టించమని చెప్పేసి మీరు కేసీఆర్ గారికి ఎప్పుడు రిక్వెస్ట్ పెట్టుకోలేదా?
అడిగినాం
అడిగారా? మరి ఎందుకు ఇవ్వలేదు ఆయన?
అడిగినాం అడిగితే ఏమన్నాడు, బస్సులు వేస్తాము ఈసారి మళ్ళీ గెలిస్తే ఇండ్లు కట్టిస్తామంటే ఎన్నిసార్లు కట్టిస్తున్నాం ఇండ్లు అని కూడా మేము రిటర్న్ మళ్ళీ
ఎన్నిసార్లు గెలిచినప్పుడు? ఫస్ట్ సారి గెలిచినప్పుడు అడిగారు.
ఫస్ట్ సారి గెలిచినప్పుడు అడగలేము, రెండోసారి గెలిచినప్పుడు అడిగాం.
ఎందుకు అడగలేదు ఫస్ట్ సారి గెలిచి?
అంటే ఫస్ట్ ఫస్ట్ వచ్చిండు కదమ్మా, ఫస్ట్ ఫస్ట్ వచ్చినప్పుడు ఎవరైతే ఉరుకోము కదా.
అమ్మ ఫస్ట్ ఫస్ట్ ఆయన మన ఇంటికి వచ్చిన గెస్ట్ కాదు కదమ్మా, ఐదేళ్ళు పదవిలో ఉంటే.
ఫస్ట్ ఫస్ట్ రోజు ఏమైంది, డ్యూటీలకు పెట్టినాం కదా, డ్యూటీలకు పెట్టినాం కదా, మాకు డ్యూటీలు కావాలి, జాత శాలరీ కావాలని జీతాలు పెంచుకున్నాం. రెండోసారికి మాకు ఇండ్లు కావాలని అడిగినాం. అయితే ఏమన్నాడు, ఒకతనే కట్టిస్తామమ్మా జీహెచ్ఎంసీ వాళ్ళకు కట్టిచ్చేసి మీకు బస్సులు పెడతామన్నాడు ఆయన. తర్వాత ఏమైందో ఏమో మళ్ళా మళ్ళీ మాకు ఇండ్లు ఇండ్లు సార్ అని చెప్తే ఏమంటాడు, మీ పేర్లు రాలేవు, మీ నంబర్ ఫోన్ నంబర్లు రాలేవు అనేసి మళ్ళీ ఉల్టా మళ్ళీ బస్తీ లీడర్లు ఇండ్లు అమ్ముకున్నారు. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ది నేను తప్పంటే ఈయనే తప్పంటారు. ఒకటి బస్తీ లీడర్లకు అప్పచెప్పుడు తప్పు,
అంటే ఇప్పుడు పదవిలో ఉన్నోళ్ళది కాదు, పక్కన ఉన్నోళ్ళు
పక్కా ఉన్న వాళ్ళది తప్పు.
అంతేనా?
ఇది ఇప్పుడు ఇప్పుడు కేసీఆర్ సార్ తప్పులేదు, రేవంత్ రెడ్డి తప్పు తప్పులేదు. ఇలా ఇప్పుడు వీళ్ళు ఒక నలుగురిని పంపించి ఈమెకి ఇండ్లు ఉందా లేదా, ఈమె కిరాయికి ఉందా రెంటా ఏందా అని అడిగి ఇస్తే అది బాగుండేది. ఉన్న వాళ్ళకే రెండు ఇండ్లు రెండు రెండు ఇండ్లు వచ్చినాయి. మాకు అదే బాధ. ఇప్పుడు కేసీఆర్ అడిగినా మేము, ఆయనేం ఆయనే కాదు ఈయనేం ఆయన కాదు, అందరు ఒకటే, నాకు ఇద్దరు ఒకటే. కాకపోతే ఇన్కవేరీ చేయకుండా ఇండ్లు ఇచ్చినంత తప్పు.
సరే, మరి ఐదు సంవత్సరాలకి ఆలోచించానని చెప్పేసి అంటున్నారు. మరి రేవంత్ గారు వచ్చి మూడు నెలలే కదా, మరి ఇల్లు కట్టించమని ఎట్లా అడుగుతున్నారు?
అంటే ఏమైందంటే అమ్మా, మేము అప్లికేషన్ పెట్టినాం కదా, ముందే అప్లికేషన్ పెట్టినాం కదా కేసీఆర్కి, ఎందుకంటే ఇండ్లు వస్తాయి కదా అని నమ్మకంతో ఉన్నాం. ఎట్లా వస్తాయి కదా ఇండ్లు మాకు మున్సిపాలిటీలకు కట్టిస్తాడు కదా అని ఇప్పటికి కూడా ఉంది, నా ఫోన్లో ఉంది. నీకు ఆయనకు నీ అప్లికేషన్ పెట్టినట్టు మాతో ఇంకా ఉన్నాయి ఇండ్లది, ఆ కేసీ కేసీఆర్ కట్టే ఆ ఇండ్ల అప్లికేషన్లు ఇంకా ఉన్నాయి మా దగ్గర, మేము పడేయలేము ఇంకా మున్సిపాలిటీలో అందరూ ఎట్లనే ఉన్నాయి.
ఎవరికి? కేసీఆర్ గారు.
ఎప్పుడైనా ఇట్లా తాకలాట వస్తుంది.
అమ్మా అసలు మీరు చెప్తున్నారు బాగానే ఉంది, ఫస్ట్ ఐదేళ్లలో శాలరీ పెంచారన్నారు కరెక్ట్. రెండోసారి ఇల్లు కట్టడానికి మీరు అప్లికేషన్ పెట్టడానికి ఐదు సంవత్సరాల్లో మీకు ఐదు
పెట్టిన అప్లికేషన్ పెట్టురంటే అప్లికేషన్లు పెట్టినాము. మరి మున్సిపాలిటీలు కట్టిస్తాము బస్సులు వేస్తాము అన్నాడు కదా, బస్సులు ఎక్కడ పోయినాయి, ఆయన ఎక్కడ పోయిండో ఇక మాకే పిచ్చిలేసి దే ఊకే మొత్తుకొని మొత్తుకొని దమాకారమ్మ, ఊకే ఆడ మీటింగ్ పెట్టు ఈడ మీటింగ్ పెట్టు ఎండల మీటింగ్ పెట్టి పెట్టి మేము దమాకారం అవుతుంది.
అంటే ఎందుకంటున్నా అంటే మేము ఇటు
కానీ ఒక్కటి తెలుసమ్మా, మేము మీటింగ్లు పెడితే కుళ్ళోకెళ్ళి వీకేస్తున్నాడు కేసీఆర్ సార్, కుళ్ళోకెళ్ళి వీకేసాడు.
ఒక ఆమెను ఐదు సంవత్సరాలు తీసేసి. ఇట్లా ఏంటంటే ఉల్టా మాట్లాడితే ఇట్లా ఆయనది. ఎందుకంటే ఇప్పుడు పోలీసు వాళ్ళు బందోబస్తు ఉండి ఆడవాళ్ళను తీసుకుపోయి అందులో బస్సులలో ఎక్కించి పోలీస్ స్టేషన్లో పంపించి ఆయన కథపడ్డాడు. మరి ఈ సార్ కూడా దాయి ఉంటే గట్టి ఏం లేకపోతే లేదు, గట్లే పోతాడు, ఇంకేం చేస్తాం, అంతే కదా. ఇక ఆడిప్పుడు మేము కూర్చున్నాం అనుకో, పోలీసు వాళ్ళతో కొట్టించి లేపించిన అవసరం
ఆయనకి పదేళ్ళు పట్టింది కదమ్మా, ఈయనకు కూడా కొంచెం టైం ఇవ్వండి.
ఏం ఉండని.
డెఫినెట్గా. అంటే మేము ఇప్పుడు మా మీడియా అటు కేసీఆర్ గారికి సపోర్ట్ కాదు, ఇటు రేవంత్ గారికి సపోర్ట్ కాదు, ఎవరైనా ఒకటే.
ఇద్దరు సేమ్ ఒకటే ఇద్దరు.
కాకపోతే ఏంటంటే వచ్చి మూడు నెలలే అవుతుంది కాబట్టి మీ సమస్యలు
ఇంతలో మీ చెయ్యలే, ఇప్పుడు ఇంతలో చేయడు. ఒకటి ఊర్లలో ఒకటి మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు కూడా ఆయన ఊర్లోనే చూస్తున్నాడు. ఈయన వచ్చి కూడా ఊర్లోనే చూస్తున్నాడు. హైదరాబాద్లోనే ఏం చూస్తున్నాడు, మా గరీబులను ఏం చూస్తున్నాడు. ఇద్దరు కూడా చెప్తున్నాను, రైతు బంధు ఊర్లకే పడుతుంది, గరీబులకే పడుతుంది. ఎవరైనా చచ్చిపోయినా ఊర్లోకి ఐదు లక్షలు పడుతున్నాయి. మేము హైదరాబాద్ చచ్చిపోయిన వాళ్ళకి మాకు కూడా పది రూపాయలు ఇస్తారు. కేసీఆర్ ఇస్తలేరు. ఇప్పుడు రేవంత్ రెడ్డి నిన్న మొన్న వచ్చానుకో, కేసీఆర్ కూడా ఇప్పుడు మేము ఇక్కడ చచ్చిపోతే మాకు ఇండ్లు లేవన్నమాట. ఐదు లక్షలు ఊళ్ళల్లో ఇస్తున్నాం, మాకు ఇవ్వచ్చు కదా, ఎట్లా సాగుతుంది తెలియదు వాళ్ళ.
ఏంటి ఊళ్ళల్లో పోతే ఐదు లక్షలు ఇస్తున్నారు.
ఐదు లక్షలు ఒకటి చచ్చిపోతే ఒక్క గుంటున్న ఐదు లక్షలు ఇస్తున్నాడు కేసీఆర్. ఇప్పుడు ఊళ్ళలో అన్ని బిల్డింగ్లు అయినాయి, హైదరాబాద్ ఏం లేదు మాకు.
అది కాదమ్మా, ఇప్పుడు ఊళ్ళల్లో అంటే పట్టా ఉంటే డబ్బులు ఇస్తున్నారు, బానే ఉంది. ఇప్పుడు మీకు హైదరాబాద్ లో మరి భూమి జాగా ఏం లేదు, ఆయన ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇస్తాడు మరి?
మరి భూమి జాగలేని ఎందుకమ్మా, ఇక్కడ కూడా కొద్దిగా చూడాలి వాళ్ళు కూడా, మరీ టూ మచ్ కదా. మొత్తం ఊరోళ్ళే కావాలంటే ఊరిపోతే మాకే ఇప్పుడు మా చిన్న అమ్మలు పెద్ద వాళ్ళు ఉన్నారు పబ్లిక్. హైదరాబాద్ ఏం సంపాదించిన అని అడుగుతారు మమ్మల్ని. ఇక్కడ ఏం చూస్తారు, ఏం చూస్తున్నారు అని.
మరి ఎందుకుంటున్నారమ్మా హైదరాబాద్ ఊరికి వెళ్ళిపోవచ్చు.
ఇక మా అమ్మది ఇక్కడనే కదా రామంతపూరు, అమ్మ నాయన చనిపోయినారు, చెల్లెళ్ళు ఉన్నారు, ఇంకెక్కడ రావాలో పోయి ఊర్లో పోయి ఏముందు రా వస్తా ఆస్తులు.
సరేనమ్మా.
సరే thanks అమ్మ.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.